Hello friends, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఏంటో మీకు thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది. సో యమ్మీ యమ్మీగా చాలా టేస్టీగా రాయలసీమ స్పెషల్ చింతకాయ పచ్చడి, అదే చింతొక్కు అని కూడా అంటారు. సో అది ఎలాగ చేసుకోవాలనేది ఈరోజు డీటెయిల్గా అయితే మీకు చెప్పబోతున్నాను. సో ఈ వీడియోలో కలపంచిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ రాయలసీమలోకి వచ్చేసి చింతొక్కు అనేది చాలా స్పెషల్ అనమాట. ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఇది కంపల్సరీగా ఉంటుంది, 100% ఉంటుందన్నమాట. ఎంతో కొంతైనా పెట్టుకుంటారు. సో ఈ మాఘమాసం స్టార్ట్ అయింది అంటే ఇంకా చింతకాయలతో ఇలాగా చింతొక్కు పెట్టుకోవడం అయితే ఇక్కడ చాలా స్పెషల్ అనమాట. సో అందుకని ఈరోజు అయితే చింతకాయలు తెప్పించాము. సో చింతకాయల్ని ఫస్ట్ ఇలాగా కడుక్కోవాలి, క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక దాంట్లో వాటర్ తీసుకొని అందులో వేసుకొని క్లీన్ చేసుకుంటూ తర్వాత మళ్ళీ ఇంకొక దాంట్లో వేసుకొని క్లీన్ చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫస్ట్ ఒక దాంట్లో క్లీన్ చేసేసిన తర్వాత ఇంకో దాంట్లో క్లీన్ చేసి మొత్తం క్లాత్ తుడిసేసిన తర్వాత మళ్ళీ ఒక పొడి క్లాత్ మీద పెట్టేసి అవన్నీ ఆరిపోయేలాగా చూసుకుంటూ ఇలాగా వాటికి ఇలాగ పీస్ వస్తుంది కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ పీచ్ అంతా తీసేయాలన్నమాట. సో మనము 2 హాఫ్స్ కానీ, అంటే కాయని బట్టి ఒక 2నో 3నో పార్ట్స్ చేస్తే మనకి ఇలా సైడ్ పీచ్ లాగా వస్తాయి కదా, ఆ పీచ్ అంతా కూడా తీసేయాలన్నమాట. సో అలాగా తీసేస్తే మనకి ఇలాగా ఉంటాయన్నమాట. ఇలాగా మనం ఎన్ని కేజెస్ అంటే అన్ని కేజెస్ మనకు, నేనైతే ఈ వీడియోలో మీకు పక్కా క్వాంటిటీ అయితే చెప్తాను. ఇన్ కేస్ ఏదైనా చింతకాయలు కొంచెం డ్యామేజ్ అయితే అటు ఇటు చివర కట్ చేసేసుకొని మధ్యలో పార్ట్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. వీటన్నిటికీ ఇలాగా కొంచెం లావుగా ఉన్న కాయలు అయితే బాగుంటాయి. అండ్ అలాగే ఏంటంటే ఇలాగ పచ్చి చింతకాయలు అనమాట. మనకు కొంచెమైనా పండితే మాత్రానికి అసలు మనకి పనికిరావు. అండ్ దీంట్లో మనం కొంచెం కూడా ఆయిల్ అయితే యూజ్ చేయమండి, కంప్లీట్గా వాటర్తో చేస్తాము. అసలు యాక్చువల్గా పచ్చళ్ళు అంటేనే మనకు ఉప్పు కారము అలాగే ఆయిల్కి కూడా చాలా కాస్ట్ అవుతుంది. బట్ ఇక్కడ ఉన్న మ్యాజిక్ ఏంటంటే మనం వాటర్తోనే ఇదంతా కంటెంట్ చేసేది. బట్ ఏంటి అంటే ఇక్కడ వాటర్తో అంతా చేసినా కూడా మనకి ఎక్కడా కూడా పాడవదు అనమాట. 1 ఇయర్ మొత్తం నిల్వ ఉంటుంది. అలాగే మనకు కావాలంటే 2 ఇయర్స్ 3 ఇయర్స్ కూడా నిల్వ పెట్టుకోవచ్చు. సో మేమైతే ఇక్కడ మెజర్ చేస్తున్నాము, ఉన్న చింతకాయలు ఎంత ఉన్నాయి అండ్ క్వాంటిటీని మెజర్ చేస్తున్నాము. ఇక్కడ 10 kgs వచ్చాయన్నమాట. సో 10 kgsకి ఈరోజైతే చింతకాయలు అయితే పెడుతున్నాము. అండ్ ఇంకా రిమైనింగ్ కొంచెం ఉన్నాయి, వాటిని కూడా మంచిగా క్లీన్ చేసేసి అయితే పెట్టేసుకుంటున్నాము. సో ఇక్కడ 10 kgsకి 1 kg వరకు మెంతులు అయితే నానబెట్టుకున్నాం అనమాట. సో ఇలాగా మనం ఈ మెంతుల్ని ఒక 5 to 6 hours నానబెట్టుకుంటే ఇవి మంచిగా మనకి నానిపోతాయి. తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇలాగా నానబెట్టుకోవాల్సిన అవసరమే లేదు, మామూలుగా కూడా మనం మామూలుగా మిక్సీ కూడా పట్టుకోవచ్చు. అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చేస్తారు, బట్ చేసే పద్ధతి వేరైనా అవుట్పుట్ అయితే అదే అనమాట.
క్వాంటిటీ అవన్నీ అయితే అదే అనమాట. సో ఇక్కడైతే నేను క్లియర్గా చూపిస్తున్నాను, ఇందాక వీడియోలో కొంచెం క్లారిటీ లేదని. సో ఫస్ట్ అయితే ఒక గిన్నెలో చింతకాయలన్నీ వేసేసుకొని వాటి మీద మట్టి అయితే ఉంటుందన్నమాట. ఆ మట్టి మొత్తాన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ మట్టిని క్లీన్ చేసుకొని మళ్ళీ సెకండ్ గిన్నెలోకి వేసేసుకొని తర్వాత క్లాత్ తుడిసేసి ఇంకొక పొడి గిన్నెలోకి ఇంకో పొడి క్లాత్ మీద వేసుకోవాలి. అలా పొడి క్లాత్ మీద వేసేసిన తర్వాత వాటిని 2 హాఫ్స్గా కానీ 3 హాఫ్స్గా కానీ, అంటే మన చింతకాయ సైజుని బట్టి ఎన్ని హాఫ్స్ అయితే అన్ని హాఫ్స్ అనమాట. అలా చేసేసుకొని మన సైడ్కు ఉండే పీచు మొత్తం తీసేయాలి. సో ఇవి కూడా మనకు మరీ లేత కాయలు కాకుండా కొంచెం ముదురు కాయలే ఉండాలండి. కాయలు కూడా మా లేత కాయలను కొంచెం పర్వాలేదు, కానీ కొంచెం ముదురుంటే ఇంకా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇలాగా 2-3 హాఫ్స్గా చేస్తే మనకి ఇలాగ సైడ్కి పీచ్ వస్తుంది కదా, ఆ పీచ్ అంతటి ఇలా తీసేయాలి. లేదు అంటే మనము పచ్చడి పెట్టేటప్పుడు కొంచెం పీస్ పీస్గా ఉంటుందన్నమాట, అంతే, దాని అంతకు మించి ఏం లేదు. ఇలా పీస్ తీసేస్తే మనకి టెక్స్చర్ కూడా చాలా స్మూత్గా బాగుంటుంది. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలాగా చింతకాయ తొక్క అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ కంపల్సరీగా దీన్ని లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తారనమాట. మనం ఏ పచ్చళ్ళు పెట్టినా మంచిగా నీట్గా స్నానం చేసేసే పెడతాం కదా. సో ఇది కూడా అంతే. ఫస్ట్ మనం స్నానం చేసిన తర్వాత పూజ చేసుకున్న తర్వాతకే ఇంట్లో ఈ పని అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో ఇంకా లేడీస్ అంటే ఉంటాయి కదా, లేడీస్ ప్రాబ్లమ్స్ అలాగే ఏమున్నా కూడా మామూలుగా పచ్చళ్ళు పెట్టకూడదు, ఇది కూడా అంతే అనమాట. సో వీటికి ఇలాగా లక్ష్మీదేవితో సమానంగా అయితే పోలుస్తారు. అలాగే గృహప్రవేశాలు కానీ ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు గృహప్రవేశం జరిగేటప్పుడు అయితే ఫస్ట్ ఈ చింతకాయ తీసుకొని అప్పుడు లోపలికి వెళ్తారంట. ఇక్కడ అంతా లక్ష్మీదేవత అంత ఈక్వల్గా పూజిస్తారనమాట. సో ఫైనల్గా ఒక 5 to 6 hours అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాతకి మెంతుల్ని అయితే గ్రైండ్ చేసుకుంటున్నాము. మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ స్మూత్ టెక్స్చర్ వచ్చేలాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూసారు కదా, సో ఇలాగా మధ్య మధ్యలో కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అది ఎంత స్మూత్గా అంటే అంత స్మూత్ కన్సిస్టెన్సీలో మనమైతే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో మనం ఇలా నానబెట్టుకోకపోయినా పొడి దాంతో అయినా సరే చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆల్మోస్ట్ 10 కేజెస్కి 10 కేజెస్ పట్టింది కదా, 10 కేజెస్కి మనం ఇక్కడికి వచ్చేసి 750 గ్రామ్స్ అయితే తీసుకోవాలండి మెంతులు. నేను స్టార్టింగ్లో 1 కేజీ అన్నాను, 1 కేజీ కాదు, మనం 12 కేజెస్కి అయితే 1 కేజీ సరిపోతుంది అనమాట. ఇక్కడ 10 కేజెస్ పెడుతున్నాం కాబట్టి మనం 700 to 800 grams అలాగైతే సరిపోతుందన్నమాట. సో వీటి మొత్తాన్ని కూడా ఇలాగ మెత్తగా స్మూత్ టెక్స్చర్లోకి వచ్చేలాగా ఇలాగైతే మిక్సీ పట్టుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అండ్ మనం ఇవన్నీ కూడా సరైన క్వాంటిటీలో వేసుకోవాలి, అప్పుడే మనకి 1 ఇయర్ పాటు అయితే నిలువ ఉంటుందన్నమాట. లేకపోతే మళ్ళీ మధ్యలోనే పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది చేసేటప్పుడు కూడా మనం చాలా శ్రద్ధతో చేయాలి, కాళ్ళు తగలడం కానీ అలాగా కూడా ఉండకూడదు. ఎందుకంటే మనం ఇంట్లో అమ్మవారిని ఎంత ఇదిగా అయితే పూజిస్తామో ఈ చింతకాయ చట్నీని కూడా అంతే ఇదిగా పూజిస్తారనమాట. అండ్ అలాగే అంత ప్రేమగా అంత జాగ్రత్తగా చూసుకుంటారు. అండ్ ఇక్కడికి వచ్చేసి టర్మరిక్ అనమాట. ఇది కూడా వచ్చేసి మనకు ఒక 500 గ్రామ్స్ 600 గ్రామ్స్ అలాగా అయితే సరిపోతుంది. అలాగే సాల్ట్ కూడా వచ్చేసి ఒక 4 kgs వరకు అయితే సరిపోతుంది. 10 kgsకి 4 to 5 kgs. ఏంటంటే సాల్ట్ కొంచెంమంది ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినే వాళ్ళు ఉంటారు. సో వీటన్నిటిని ఇంకా గ్రైండర్కి వేయడానికైతే తీసుకెళ్తున్నాం అనమాట. సో ఇక్కడైతే యాక్చువల్గా గుండు అని చెప్పేసి ఉంటాయి, వాటి కింద రుబ్బుతారు. అండ్ దానికి కావాలి మనమైతే ఈ చింతకాయ చట్నీకి ఇలాంటి ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ వాటర్తో కాబట్టి వాటర్ కూడా తీసుకెళ్తున్నాము. సో తర్వాతకి ఇక్కడ గ్రైండర్ దగ్గరికి అయితే తీసుకొచ్చామంటే ఈ గ్రైండర్స్ కూడా అన్ని చోట్ల అవైలబిలిటీ ఉండవు. సో కొన్ని కొన్ని చోట్ల అవైలబిలిటీ ఉంటాయి. ఇక్కడైతే అందరూ చింతకాయ తొక్కు పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ ఇలాంటి సపరేట్గా గ్రైండర్స్ అయితే ఉంటాయన్నమాట. సో వాటిలోనే ఫస్టే మనం తీసుకెళ్ళిన చింతకాయలు కానీ, అలాగే సాల్ట్, అలాగే పసుపు అండ్ మనం తీసుకెళ్ళిన మెంతి పౌడర్ అంతా కూడా ఇందులో వేసేసుకొని ముందైతే రెడీ చేసుకుంటున్నాం. ముందు పెట్టేసుకుంటున్నారు. పెట్టేసుకొని ఇలా మామూలుగా ఒకసారి కలిపేసుకొని ఇంకా గ్రైండర్ ఆన్ చేస్తే మనకు పైనుంచి వేస్తుంటే కింద నుంచి వచ్చేస్తాయి అనమాట. యాక్చువల్గా ఇక్కడ గుండ్లు అని ఉంటాయండి. సో ఆ గుండ్లు వేస్తే కూడా మనకి బాగా మెత్తగా వస్తుందన్నమాట. దాని కింద కూడా బాగా టేస్టీగా ఉంటాయి చేసుకుంటే. బట్ ఏంటి అంటే మనకి వీటి కింద చేసుకుంటే ఇంకా తొందరగా మిక్చర్గా తొందరగా స్మూత్ కన్సిస్టెన్సీలోకి వస్తే నేను కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. దాని కింద వేసుకుంటే కొంచెం రుబ్బుకోవాలంటే చేతితో కొంచెం కష్టం కాబట్టి. సో ఇక్కడైతే మామూలుగా ఒకసారి అయితే ఇలా మామూలుగా కలిపేస్తున్నారు. మెంతి మనం తీసుకెళ్ళిన మెంతి మిక్చర్ కూడా మొత్తం వేసుకొని మెంతి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం అయితే ఇలాగా గ్రైండ్ అయితే చేసుకుంటున్నారు. అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి ఇది కూడా. సో దీన్ని వేసుకున్న తర్వాత కూడా మనం ఒక 5 to 6 days వరకు మనము ఎటువంటి దీన్ని కదపకూడదు అసలు. ఒక 6 డేస్ తర్వాత కానీ 8 డేస్ కానీ అలాగనే ఒకసారి కలుపుకోవాలి. అండ్ ఒకసారి కొంచెం సమ్మర్ సీజన్ వచ్చిన తర్వాతకైతే మధ్యలో ఒకసారి చూసుకోవాలి మనం. ఎందుకంటే వాటర్ అన్నీ ఇంకిపోయాయా లేదా అని చూసుకొని వాటర్ కన్సిస్టెన్సీ ఇంకిపోయి ఉంటే మళ్ళీ వాటర్ కొంచెం యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడ గ్రైండర్లో చూసారు కదా, అంతా వేసేసిన తర్వాత పైనుంచి ఒక చపాతీ కర్రలాగా ఉంది. సో ఆ స్టిక్తో మనకి ఇలాగా కిందికి కొద్ది కొద్దిగా నెడుతుంటే మనకు చూసారుగా ఎంత ఫాస్ట్గా మనకి మిక్సీ అయిపోయి వస్తున్నాయో, మెత్తగా గ్రైండ్ అయిపోయి వస్తున్నాయి అనమాట. సో ఇలాగా మెత్తగా గ్రైండ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా. సో ఇవి మామూలుగా ఈ వీటిలలో అయితే చేసుకోవడం ఈజీ, కానీ మామూలుగా మనం ఇళ్ళలో వాడే గ్రైండర్లో అయితే ఇవంతా స్మూత్ కన్సిస్టెన్సీ రాదు. అండ్ చేయడానికి కూడా చాలా టైం పట్టిద్ది. సో ఇలాంటి గ్రైండర్స్లో అయితే మనకు చేయడం కూడా చాలా ఈజీ అనమాట. సో చాలా సింపుల్గా అయితే గ్రైండ్ అయిపోద్ది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మొత్తం అయిపోయిన తర్వాతకి ఎలాగ చేసుకోవాలి అంటే ఈ పచ్చడి ఇంత ఇలా డైరెక్ట్గా తినకూడదు, ఇంకా దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉంటుంది అనమాట. మనం పల్లీలు వేయించుకొని అలాగా ఒక తాలింపు పెట్టుకొని చిన్న ప్రొసీజర్ అయితే ఉంటుంది. సో అది ఇంకొక రోజు మీకు ఒక చిన్న షార్ట్లో అయితే చెప్తాను, ఎందుకంటే అది అంత పెద్ద ప్రాసెస్ కాదు కాబట్టి. సో ఇక్కడికైతే నేనైతే కంపల్సరీగా అన్ని మెజర్మెంట్స్ అయితే చెప్పాను. 10 kgs చింతకాయలకి 700 to 800 grams మెంతులు, అలాగే ఒక 400 to 500 grams పసుపు, అలాగే ఒక 4 కేజెస్ నుంచి 4.5 కేజెస్ వరకు అలాగా. అండ్ 4 కేజెస్ నుంచి 4.5 కేజెస్ కూడా మనం ఒకేసారి వేసుకోవద్దు అనమాట. సో మనం ఒక హాఫ్ కేజీ వరకు పక్కన పెట్టుకోవాలి. ఎందుకు అనేది మీకు లాస్ట్లో తెలుస్తుంది. సో ఇలాగైతే మొత్తం వేసుకొని మనము దానికి సాల్ట్ ఎంత సరిపోతుందో, అంటే కొంతమంది ఎక్కువ సాల్ట్ తక్కువ సాల్ట్ తింటారు కాబట్టి దానికి తగ్గట్టుగా వేసుకొని, ఒకవేళ 5 కేజెస్ పడుతుంది అని అనుకుంటే ఒక హాఫ్ కేజీ పక్కనే పెట్టుకోవాలన్నమాట. సో మనం ఇక్కడ యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ తర్వాత మనం మొత్తం మ్యారినేట్ అయిపోయి మళ్ళీ మనం తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకునేటప్పుడు మనం ఎటువంటి సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ చింతకాయ చట్నీ కనుక అలా వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ అయితే ఎప్పుడు ఏ సీజన్ అనేది లేకుండా కొంచెం వాళ్ళకి పులుపు తినాలి, పులుపుగా ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ చింతకాయ చట్నీ అయితే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది కాబట్టి హ్యాపీగా తినొచ్చు అనమాట. అండ్ చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఇక్కడ పుట్టిన పిల్లలకి ఇంకా అన్నం ముట్టించారంటే ఇంకా సిక్స్త్ మంత్ నుంచి లైట్గా ఈ చింతకాయ తొక్కేసి మొత్తం చేస్తారు. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత వాళ్ళు అక్కడ మిక్సీ గ్రైండ్ చేసేటప్పుడు చూసారు కదా, అప్పుడు అన్నీ మనకి ఈక్వల్గా కలిసి ఉండవు. అంటే ఒక్కొక్క చోట మెంతి కొంచెం ఎక్కువగా, ఒక్కొక్క చోట కొంచెం తక్కువగా అలాగా వచ్చి ఉంటుంది. సో అందుకని చెప్పేసి వాటిని ఈవెన్గా మొత్తం కలుపుకోవాలి. అదేంటి చేత్తో కలుపుతున్నారు అనుకోవద్దు, క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి చేత్తో కలిపితేనే ప్రాపర్గా కలుస్తుంది, అందుకని చెప్పేసి. సో తర్వాత ఏంటంటే నేను చెప్పాను కదా లక్ష్మీదేవితో ఈక్వల్గా పూజిస్తారని, అందుకే ముందు పసుపు దారాన్ని అయితే తీసుకొని తెల్ల దారాన్ని దానికి మంచిగా పసుపు రాసేసి దానికి పసుపు కొమ్ములు అయితే కడతారు. పసుపు కొమ్ములు కట్టి ఇలాగా బకెట్లలో స్టోర్ చేసుకుంటారండి. ఇవి మనం స్టీల్ వాటిలలో కానీ ఇంకా గాజు వాటిలలో కానీ స్టోర్ చేసుకోకూడదు. ప్లాస్టిక్ ఇలాగ బకెట్స్లోనూ స్టోర్ చేసుకోవాలి. ఇలా ప్లాస్టిక్ ఐటమ్స్ ఏదైనా అయి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే మంచి ప్లాస్టిక్ అయి ఉండాలి. మళ్ళీ తక్కువ క్వాంటిటీ ప్లాస్టిక్ అయితే మనకు స్మెల్ వచ్చేస్తుంది అనమాట. అందుకే క్వాలిటీ మంచిగా ఉన్న ప్లాస్టిక్ తీసుకోవాలి. తీసుకొని వాటికి ఇలాగా థ్రెడ్స్ అయితే కట్టుకోవాలన్నమాట. సో మనం ఎన్నింటికి కట్టుకోవాలనుకుంటామో అన్నిటికీ. అండ్ ఫస్ట్ ఈ థ్రెడ్ కట్టిన తర్వాత అయినా లేకపోతే థ్రెడ్ కట్టక ముందైనా సరే ముందు మనం ఏ దేంట్లో అయితే వేసుకుంటున్నామో దాంట్లో కూడా మనం దానికి కూడా మనం బయట పసుపు కుంకుమ అయితే రాసుకోవాలి. అలాగే మనం కూడా పసుపు కుంకుమ పెట్టుకొని తర్వాతకి ఈ ప్రొసీజర్ అంతా చేయాలన్నమాట. ఇక్కడైతే ఇంకా 6th month baby నుంచి ఇంకా రోజు ఇవే పెడతారనమాట. చాలా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలాగా 2 బకెట్స్లో మేము ఒక 10 కేజెస్ వరకు పెట్టాం కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువే ఉంటుంది కాబట్టి ఇలాగా ఒక 2 బకెట్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాము. సో ఎన్ని బకెట్స్ అయితే అన్ని బకెట్స్లోకి ఇలాగ థ్రెడ్ అయితే కట్టుకోవాలి. థ్రెడ్ కట్టుకొని తర్వాతకి స్టోర్ చేసుకోవాలి. సో ఇదంతా ముందు మిక్స్ చేసాం కదా, ఆ మిక్చర్ని ఇప్పుడు బకెట్లోకి ట్రాన్స్ఫర్ చేయడానికి నేను ఇందాక హాఫ్ కేజీ వరకు సాల్ట్ పక్కన పెట్టుకోవాలన్నాను కదా, అది ఎందుకు అంటే మనము ఈ పచ్చడి పెట్టే ముందు ఇలాగ పైన అండ్ కొంచెం కింద కూడా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు కింద అయితే సాల్ట్ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాతకి మనం ప్రాపర్గా మొత్తం కలుపుకున్నాం కదా మంచిగా మిక్స్ అయ్యేలాగా. అలా మిక్స్ అయ్యేలా కలుపుకున్న ఈ మిక్చర్ మొత్తాన్ని కూడా ఈ బకెట్లలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి ఇలాగా. సో తర్వాతకి మనము తర్వాత తర్వాత కలిపే కొద్దీ ఈ పైన మొత్తం కింద కలుపుతాం కాబట్టి తర్వాతకి అంతా మనకి కలిసిపోతుంది, అప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ స్టార్టింగ్లో మనం స్టోర్ చేసేటప్పుడు ఇలాగే స్టోర్ చేసుకోవాలి, లేకపోతే మనకి పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. సో ఇదంతా ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత పైన కూడా ఇలాగ కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. సో దీన్ని మనము ఒక అట్లీస్ట్ ఒక 8 to 10 days వరకు కదపకూడదు. తర్వాత ఒక్కొక్కసారి కదిపి చూసుకోవచ్చు. తర్వాత సమ్మర్లో ఎండలు ఎక్కువ అయ్యే కొద్దీ వాటర్ మనకి కొంచెం అబ్జార్బ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అప్పుడు ఒకసారి వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అది కూడా మనం స్టార్టింగ్ నీళ్ళు అంటే బిందెలో స్టార్టింగ్ నీళ్ళతోనే కలపాలండి. మనం ఎలా అంటే అలాగా తాగిన నీళ్ళతో వాడేసిన నీళ్ళతో అయితే కలుపుకోకూడదు అనమాట. సో ఇలాగా వేసుకొని పైన కింద అయితే వేసుకోవాలి. సో కంప్లీట్గా ప్రొసీజర్ అయితే ఇది. మీరు ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్నా ఏదైనా ఇది కంప్లీట్గా ప్రొసీజర్ క్వాంటిటీ మొత్తం ఈక్వల్గా అయితే చెప్పాను. సో మొత్తం ఇలాగ అయిపోయిన తర్వాతకి వీటి మీద క్లాత్తోనే ఇలాగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. వీటి మీద మనకి లిడ్స్ ఉన్నా కూడా ముందు ఇలాగా క్లాత్తోనే మనం కవర్ చేసుకోవాలి మంచిగా రెండు వైపులు ఇలాగ ముళ్ళేసుకొని. తర్వాత మనకి దుమ్ము ఎక్కువగా పడకుండా ఉండడానికి లిడ్స్ కొంచెం పెట్టామా లేదా అన్నట్టుగా కొంచెం గాలి బారేలాగా పెట్టుకోవాలన్నమాట. అంతేగాని పూర్తిగా క్లోజ్ చేసేయకూడదు. అలాగా క్లోజ్ చేసుకున్న పచ్చడి అయితే పాడైపోతుంది. సో ఈ వీడియోలో అయితే నేను ఈ చింతకాయ తొక్కు ఎలాగా పెట్టుకోవాలనేది కంప్లీట్గా డీటెయిల్ అయితే ఇచ్చేసాను. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. So don't forget to like, share and subscribe. So ఈ విధంగా మీరు పచ్చళ్ళు పెట్టుకుంటే 1 ఇయర్ పాటు అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, వేడివేడి అన్నంలోకి కూడా బాగుంటుంది. అలాగే చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద పిల్లల వరకు అందరు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో మీకు చింతకాయల సీజన్ అయితే ఓన్లీ మాఘమాసంలో మాత్రమే ఈ చింతొక్కు చట్నీ అనేది పెట్టుకోవాలి. ఏ సీజన్లో పడితే ఆ సీజన్లో పెట్టుకుంటే మళ్ళీ పాడైపోతుంది. ఓన్లీ చింతకాయలు అలా పెట్టుకొని లాస్ట్లో ఇలా దిచ్చి తీసేసుకొని పడేసుకుంటే అయిపోతుంది. So see in the next video.
subscribe చేసుకోవచ్చు కదా.